నమస్కారం అండి. ఇప్పుడు తాళ్లపూడి మండలం సంబంధించి ఇసుక ర్యాంపులు రన్ అవుతున్నాయి కదా, దానికి సంబంధించి యాక్సిడెంట్స్ అవని లేకపోతే ఏమైనా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని బోట్స్ మ్యాన్ సొసైటీ వాళ్ళని, ఓపెన్ డిచ్ వాళ్ళని పిలవడం జరిగింది. వాళ్ళతో అక్కడ ప్రికాషన్స్, డేంజర్ బోర్డు కానీ లేకపోతే స్పీడ్ బ్రేకర్స్ మొత్తం అన్ని పెట్టాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు. దీని మీద ఎస్ఐ గారు నేను కూడా ప్రతి ఒక్కరితో చెప్పడం జరిగింది.
కానీ సడన్గా
రీసెంట్గా యాక్సిడెంట్ ఒకటి అయిందండి ఇక్కడ. ఇనప సామాన్లు కొట్టుకు సంబంధించిన ఆయన పడిపోయారు, మొత్తం భార్య భర్తలు కూడా పడిపోయారు.
అలాగే భార్యాభర్తలు ఒకళ్ళు కూడా.
ఈ వీక్లోనే ఒక రెండు నుంచి మూడు యాక్సిడెంట్స్ అయ్యాయి. ఇంకా అలాగా మనం పట్టించుకోకుండా ఉంటే ఇంకా ఎక్కువ అవుతాయినా యాక్సిడెంట్స్ అది ఎక్కువ అవుతాయని వీళ్ళని పిలవడం జరిగింది.
ఈరోజు ఏవైతే ర్యాంపు నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వెహికల్స్ తిరిగేటప్పుడు గట్టా స్పీడ్ బ్రేకర్ టైంలో కానీ, ఈ క్రాసింగ్ చేసే టైంలో కానీ, ఈ శాండ్ ఏదైతే ఉందో అది కొంచెం రోడ్డు మీద జారిపడడం, దాని దాని కారణంగా అది కొంచెం కొంచెంగా పేరుకుపోయి ఏదైనా వెహికల్స్ వెళ్ళేటప్పుడు స్కిడ్ అవ్వడం ఇలాంటివి జరుగుతుంది. ఆ ప్రమాదాలు నివారణలో భాగంగా వాళ్ళని పిలిచి మేము ఈ పూట ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏవైతే ఉన్నాయో ఒక ఇద్దరు మనుషులు పెట్టుకుని అవన్నీ క్లీన్ చేసుకోండి, ఆ పైన ఒక టార్పల్ లాంటిది కట్టుకోండి, కాషన్ బోర్డ్స్ పెట్టండి, ఏవైతే మిర్రర్స్ లాంటివి పెట్టండి. ఇవన్నీ కూడా ర్యాంప్ ఎక్కేటప్పుడు ఒక మనిషిని పెట్టుకుని ఏదైనా ప్రమాదాలు అయితే జరగకుండా నీట్గా వెహికల్స్ని పైకి వచ్చే విధంగా చూసుకోమని చెప్పేసి వాళ్ళకి మేము సూచనలు ఇవ్వడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించి ఒక కమిటీగా ఏర్పడి మేము ఆ విధంగా అయినటువంటి చర్యలు తీసుకుంటామని తెలియపరిచారు.
అది కొన్ని లారీలకి పట్టాలు ఉంటున్నాయండి, కొన్ని లారీలకి పట్టాలు ఉండట్లేదు. వాటి మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఇప్పుడు వాటి వాటి నిమిత్తం వీళ్ళు పిలిచి చెప్పడం జరిగింది, ఇమీడియట్గా పట్టాలు కట్టండి, ఎందుకంటే వెనకాల వచ్చేటువంటి వాళ్ళకి గాలికి ఎగిరి కళ్ళలో పడటం ఇలాంటివి జరుగుతుంది కాబట్టి పట్టాలు కట్టడం అని చెప్పేసి దాని మీద అందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు.
హ్మ్.
ఓవర్లోడ్తో ఉన్న వెహికల్స్ కనపడినా లేకపోతే పైన గ్రీన్ టారిఫ్ లేకుండా కనపడినా అక్కడే ఆ వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుందని కూడా చెప్పాం వాళ్ళకి.
హ్మ్.